అంతర్జాతీయ మహిళా దినోత్సవంను పురస్కరించుకుని మహిళామణులకు కర్నూలు జెమ్ కేర్ కామినేని హాస్పిటల్ సీఓ doctor Chandrasekhar శుభాకాంక్షలు తెలియజేశారు. శనివారం కర్నూలు జెమ్ కేర్ కామినేని హాస్పిటల్లో అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా తొలిసారిగా ఉచిత ప్రసూతి సంరక్షణ అవగాహన కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమానికి రెండు వందలు మంది గర్భిణీ స్త్రీలు హాజరయ్యారు. ప్రముఖ యోగా కోచ్ అనసూయ గర్భిణీ స్త్రీల కోసం యోగా సెషన్ నిర్వహించారు. డాక్టర్లు yoga session, birth process, breast feeding awareness, awareness on painless labour గురించి అవగాహన కల్పించారు. అనంతరం సీఓ డాక్టర్ చంద్రశేఖర్ మాట్లాడుతూ కర్నూలు జిల్లాలో మహిళామణుల సౌకర్యార్థం తొలిసారిగా ఉచిత ప్రసూతి సంరక్షణ అవగాహన కార్యక్రమం ప్రారంభించినట్లు చెప్పారు. ఇకపై కర్నూలు మహిళల సంక్షేమం కోసం కామినేని ఆసుపత్రి మరిన్ని కార్యక్రమాలను నిర్వహించబోతున్నట్లు పేర్కొన్నారు. ప్రఖ్యాత గైనకాలజిస్ట్ డాక్టర్ శృతి మాట్లాడుతూ జెమ్కేర్ కామినేని ఆసుపత్రిలో గర్భిణీ స్త్రీల సంక్షేమం కోసం ప్రతి నెల రెండవ శనివారం ఎటువంటి రుసుము లేకుండా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తామని అన్నారు. కావున గర్భిణీ స్త్రీలు ఈ అవకాశం సద్వినియోగం చేసుకోవాలని ఆమె తెలిపారు. ఈ కార్యక్రమంలో గైనకాలజిస్ట్ డాక్టర్ శృతి, అనస్థీషియాలజిస్టులు డాక్టర్ ఆదిత్య, డాక్టర్ మాధవి, డాక్టర్ హిమబిందు, పిల్లల వైద్య నిపుణులు doctor Gaurav, doctor Bharat Reddy, N D C E O doctor Chandrasekhar, general surgeon doctor Balamurali Krishna, ortho surgeon doctor Ravibabu, హృద్రోగ నిపుణులు డాక్టర్ రాఘవేంద్ర చెరుకూరి, అత్యవసర విభాగం doctor Ramamohan Reddy, chief operating officer doctor Ganesh, deputy general manager Nadeem, కార్యకలాపాలు assistant general manager doctor Keen Kaul తదితరులు పాల్గొన్నారు.
fits వచ్చి ఒకసారి complicate అవుతున్నాయి. అప్పుడు మాత్రమే మేము వద్దంటాం. ఒకసారి మదర్కి షుగర్ ఉండి baby.
Okay, so don't give prelacteal feeds. ఈ హనీ కానీ వేరే కానీ ఏవి ఇవ్వదు. ఫస్ట్ ఫీడ్ ఏమి?
భోజనం చేసిన త్రీ అవర్స్ ముందు ఏ ఆసనాలు వేయకూడదు. హెవీ ఫుడ్ తీసుకుంటే ఫోర్ ఫైవ్ అవర్స్ గ్యాప్ ఇవ్వాలి. ఇది ఒక్కటే వేసుకోవాలి. ఎందుకంటే ఈ ఆసనం వేస్తే డైజెషన్ ప్రాబ్లం ఉండదు, గ్యాస్ ట్రబుల్ ప్రాబ్లం ఉండదు, ఫ్యాట్ బర్నింగ్ కూడా తొందరగా పేరుకోదు. ఇలా వేసుకోవాలి. ఇప్పుడు మీకు నైన్ మంత్స్ డెలివరీ అయింది. మలాసనం can tolerate ఇలా జస్ట్ మీరు ఇలా కూర్చోండి. మీకు సపోర్ట్ వచ్చింది అనుకోండి, జస్ట్ ఇలా ఇలా చిన్నగా స్లోగా నడవచ్చు. మీ జస్ట్ మీ మీ కెపాసిటీని బట్టి నడవండి. లేదు నేను అలా కూడా నడవగలను ఎవరంటే ఇలా సపోర్ట్ తీసుకోండి. మీకు బాగా వస్తుందని తీసుకోండి. అలా లేదు కదా. మీకు ఏదైనా సపోర్ట్ కావాలంటే వాల్ సపోర్ట్ లైట్ జస్ట్ ఇలా సైడ్, ఎక్కువ ట్విస్ట్ కాకుండా జస్ట్ మళ్ళీ సెకండ్ రైట్ ఇలా.
Ready, one, two, three, please go ahead, madam. Yes, madam.
On the count, one, two, three, go.